హలో అండి, పండుగలప్పుడు మనం తప్పనిసరిగా pulihora అన్నది చేసుకుంటాం. ఎప్పుడు చింతపండు pulihora నార్మల్గా చేసుకుంటాం. అలా కాకుండా ఆవపిండి వేసుకుని చింతపండు pulihora అనేది ఒక్కసారి ట్రై చేయండి. కమ్మటి వాసనతో తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది. ఈ pulihora ను కూడా చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. గిన్నె తీసుకుని 80 గ్రాముల వరకు చింతపండు అన్నది వేసుకోవాలి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు కొద్దిగా పోసుకుని చింతపండుని వేడి నీటిలో అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా వేడి నీటిలో నానబెట్టుకోవడం వల్ల మనకి చిక్కటి చింతపండు రసం అన్నది వస్తుందన్నమాట. చల్లారిన తర్వాత చేతితోనే చూడండి ఈ విధంగా గట్టిగా పిసుక్కుంటూ చింతపండు రసాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఈ విధంగా కాసేపటికి చక్కగా రసం అంతా కూడా వచ్చేస్తుందన్నమాట. ఇలా పిప్పిని తీసేసుకుని మనం రసం అన్నది తయారైపోయింది కదా. చూడండి, చిక్కటి చింతపండు రసం అన్నది తయారైంది కదా. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. గిన్నె తీసుకోవాలండి. మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకుని 2 గ్లాసులు రైస్ వేసుకుని రైస్ని 2-3 సార్లు వాటర్తో కడగాలి. కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నెలోనే రైస్ వండుకోవాలన్నమాట. 2 గ్లాసులు రైస్ వేసుకున్నాం కదా, 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మనం పొడి పొడిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ముద్దలా కాకుండా కాస్త పలుగ్గా ఉన్నప్పుడే దించేసుకోవాలన్నమాట pulihora కి ఎప్పుడైనా సరే. ఇలా కలుపుకున్న తర్వాత చేతితో మూత పెట్టుకుని చూడండి ఇలా పలుగ్గా ఉడికించుకోవాలి పొడి పొడిగా. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చేతితో ఇలా ఉండాలన్నమాట. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒకసారి గరిటతో రైస్ అంతా కూడా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా కరివేపాకు, అలానే పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ చూస్తున్నారు కదా మనకి ఎంత చక్కగా ఉడికిందో పొడి పొడిగా. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ రైస్కి పడుతుంది. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా రైస్కి చక్కగా పట్టి రుచిగా ఉంటుంది రైస్ అన్నది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను తీసుకున్న పసుపు చాలా కలర్ ఉందండి. అలానే 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకుంటే మనకి రైస్ అన్నది పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. పసుపు, కొద్దిగా నూనె, అలానే కరివేపాకు, సాల్ట్. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రైస్ని మనం పక్కన పెడదాం. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని 5 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆవపిండి అన్నది తయారైపోయింది. దీన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. pulihora లో కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక 5 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు ఎర్రగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగితే మనకి క్రిస్పీగా ఉంటాయండి. కాసేపటికి కలర్ మారి పల్లీలు అన్నవి ఇలా వేగుతాయి. తర్వాత 20 వరకు జీడిపప్పును కూడా వేసుకుని జీడిపప్పు కూడా కాస్త వేగాక కలర్ మారాక రెండు తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఇలా వేగాక రెండు కూడా వెంటనే తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. లేకపోతే మాడిపోతే మాట, మాడిపోతే మనకి టేస్ట్ ఉండవన్నమాట. ఇలా తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలన్నమాట.
చాలా బాగుంటుందండి ఆవపిండితో pulihora అనేది, ఒక్కసారి ట్రై చేయండి. అదే నూనెలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు వేసుకోవాలన్నమాట. ఈ శనగపప్పు మినప్పప్పు అన్నది మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. pulihora లో పోపు కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుంది. తర్వాత చిన్నగా తురుముకున్నటువంటి అల్లం తురుము 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం తురుము వేసుకోవడం వల్ల బాగుంటుంది pulihora. తర్వాత 5 ఎండుమిర్చి, పొడవుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి 5, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, అలానే సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత pulihora మంచి కమ్మటి వాసన రావాలంటే ఇంగువ అన్నది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదండి, కొద్దిగా. ఇలా కొద్దిగా ఇంగువ వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం చింతపండు రసం ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని కూడా వేసేసుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా నూనె పైకి తేలేంత వరకు. చింతపండు pulihora లో ఎప్పుడైనా కూడా చిన్నగా తురుముకున్నటువంటి అల్లం అన్నది 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. కాసేపటికి చింతపండు గుజ్జు అనేది దగ్గరగా అయ్యి మనకి ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందన్నమాట. ఎప్పుడైతే చింతపండు గుజ్జు అనేది దగ్గరగా అయ్యి ఆయిల్ ఇలా పైకి కనిపిస్తుందో మనకి పేస్ట్ అనేది, చింతపండు పేస్ట్ అనేది తయారైపోయినట్లే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి రైస్లో మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి Aava Pindi, అది మొత్తం కూడా వేసేసుకుని మనం ఇప్పుడు pulihora పేస్ట్ అన్నది కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా pulihora పేస్ట్ మొత్తం కూడా వేసేసుకుని రైస్కి పట్టేలా కలుపుకోవాలి. మనం తీసుకున్నటువంటి చింతపండు పేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోద్దన్నమాట 2 గ్లాసుల రైస్కి. ఇలా రైస్కి మొత్తం పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుంటే ఇవి క్రిస్పీగా ఉండి తినేటప్పుడు పంట కింద తగులుతూ ఇంకా తినాలి అనిపిస్తుందండి pulihora, అంత బాగుంటుంది. Aava Pindi వేసుకున్నాం కదా, మంచి ఫ్లేవర్తో కమ్మటి సువాసనతో తినే కొలిది ఇంకా తినాలనిపిస్తుంది. ఎవరికైనా ఈ pulihora గా మనం కొద్దిగా పెట్టినా కూడా చాలా చాలా బాగుందని అడుగుతారండి, మళ్ళీ మళ్ళీ పెట్టమని. చూడండి మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ pulihora అన్నది మీరు బయట 2 రోజులు పెట్టినా కూడా అస్సలు పాడవదు, చాలా చాలా బాగుంటుందన్నమాట. జర్నీలు చేసేటప్పుడు కూడా ఈ pulihora చక్కగా తీసుకెళ్ళొచ్చు అన్నమాట, అంత రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చితే ఒక